Hello friends, welcome back to our channel. ఉద్యోగంతో పాటు వ్యాపారం చేయాలనుకునే వారి సంఖ్య ఇటీవల భారీగా పెరుగుతోంది. ముఖ్యంగా తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని ఆర్జించే దిశగా యువత అడుగులు వేస్తోంది. ఇందుకోసంగాను కొంకొత్త వ్యాపార ఆలోచనలు చేస్తూ పెట్టుబడులు పెడుతున్నారు. తమ అభిరుచికి లాభదాయకమైన వ్యాపారంగా మార్చుకుంటున్నారు. బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చాక్లెట్ ఈ పేరు వినగానే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. అందరూ ఎంతో ఇష్టపడి తినే చాక్లెట్ తయారీనే వ్యాపారంగా మార్చుకుంటే భారీగా లాభాలు గడించవచ్చు. అందుకే ఈ మధ్యకాలంలో చాక్లెట్ తయారీ మంచి వ్యాపార అవకాశంగా మారింది. బ్రాండెడ్ కంపెనీలకు చెందిన చాక్లెట్స్తో పాటు లోకల్ బ్రాండ్లకు సైతం గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మంచి ఆదరణ లభిస్తోంది. సీజన్తో సంబంధం లేకుండా చాక్లెట్లకు డిమాండ్ ఉంటుంది. ఇంట్లోనే ఉంటూ బిజినెస్ చేయాలనుకునే వారికి హోమ్ మేడ్ చాక్లెట్ వ్యాపారం బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. అలాగే ఇంట్లోనే చాక్లెట్ తయారీ చేసుకునే వీలుండడంతో స్థలానికి డబ్బు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. చాక్లెట్ తయారీ చేయడంలో మెలకువలు నేర్చుకోవడం, చాక్లెట్ తయారీకి కావాల్సిన ముడి సరుకులు ఉంటే చాలు వ్యాపారం మొదలు పెట్టచ్చు. సాధారణంగా చాక్లెట్ తయారీకి పాల ఉత్పత్తులు, చక్కెర, ఫ్రూట్స్, కోకో వంటి ముడి సరుకులు ఉపయోగపడతాయి. చాక్లెట్స్ను చుట్టడానికి రేపర్స్ అవసరపడతాయి. చాక్లెట్స్ను తయారు చేసి సొంత బ్రాండ్ పేరు మీద మార్కెట్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న కిరాణా దుకాణాలు, సూపర్ మార్కెట్లతో ముందుగానే ఒప్పందం చేసుకుని చాక్లెట్ల తయారీ ప్రారంభించవచ్చు. ఇక ఆదాయం విషయానికి వస్తే చాక్లెట్ బిజినెస్ ద్వారా నెలకు కనీసంలో కనీసం 30,000 వరకు సంపాదించవచ్చు. ఒకవేళ పెట్టుబడిని పెంచి ఉత్పత్తిని మరింత పెంచితే నెలకు 1,00,000 వరకు ఆదాయం ఉంటుంది. అలా కాకుండా ఒక పరిశ్రమగా మార్చి భారీ యంత్రాల ద్వారా చాక్లెట్ తయారీని ప్రారంభించితే నెలకు 3 లక్షల వరకు ఆదాయాన్ని పొందొచ్చు. మీరు ఆదాయం పొందుతూనే మరో నలుగురికి ఉపాధిని కూడా కల్పించవచ్చు. చాక్లెట్ తయారీకి chocolate mould, heating sheets, bowls వంటి సామాన్లు అవసరం ఉంటుంది. అలాగే చాక్లెట్ల తయారీకి అవసరమైన ముడి సరుకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే చాక్లెట్లను స్టోర్ చేసుకోవడానికి ఒక పెద్ద ఫ్రిడ్జ్ అవసరం ఉంటుంది. చాక్లెట్లను ప్యాక్ చేయడానికి కవర్స్తో పాటు ప్యాకింగ్ మిషన్ అవసరపడుతుంది. అయితే చాక్లెట్ల తయారీ కంటే ముందు మార్కెటింగ్ చేసుకోవాలి. స్థానికంగా ఉన్న దుకాణాలు, బేకరీలో మార్కెటింగ్ చేయాలి. మీ సొంత బ్రాండ్ పేరు మీద చాక్లెట్లను తయారు చేస్తే చాక్లెట్ బిజినెస్ మొదలు పెట్టడానికి AI licence, trade and GST licence కావాలి. ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ వంటివి కూడా అవసరమవుతాయి. అనుకుంటున్నారో ముందుగా ఒక అంచనా వేయాలి. ఈ బిజినెస్ కోసం మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది. ఖర్చులన్నీ పోగా మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.